రుద్రంగి మండల కేంద్రంలో బీజేపీ vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెన్నమనేని వికాస్ రావు స్థానిక బీజేపీ నాయకులతో చాయ్ పే చర్చ ఆవ్ గావ్ చలో అభియాన్ కార్యక్రమంలో భాగంగా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వికాస్ రావు మాట్లాడుతూ ప్రధానమంత్రి ఉపాధి కల్పన కార్యక్రమం ద్వారా అందజేస్తున్న రుణాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. భారతదేశాన్ని విశ్వగురువుగా మార్చాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గ్రామాలను, పట్టణాలను అభివృద్ధి చేస్తున్నారన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తూనే మామూలు వ్యక్తులకు స్వయం ఉపాధి కోసం ముద్ర రుణాలు, పీఎంఈజీపీ ద్వారా రుణాలు అందజేస్తున్నారన్నారు. ఇతర పార్టీలు సొంత లాభం కోసం పనిచేస్తే బీజేపీ పార్టీ మాత్రం దేశం కోసం, ప్రజల కోసం పనిచేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు నంద్యాడపు వెంకటేష్, సీనియర్ నాయకులు పడాల గణేష్, బోయిని రాజు, బోయ నర్సారెడ్డి, కర్ణావత్తుల వేణు, గడ్డం గణేష్, దశరథం తదితరులు పాల్గొన్నారు.
ఆవిర్భావ ఉత్సవాలు సందర్భంలో ఈరోజు రుద్రంగి గ్రామంలో ఆవు గావ్ చలే అనే అభియాన్ పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ నిర్దేశం చేసుకుంటున్నాము. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం పథకాలు గ్రామాలలో చేరుతున్నాయా లేదా అని వాళ్ళకి అవగాహన కల్పించి మరి రాబోయే రోజులలో భారతదేశాన్ని అభివృద్ధి పథంలో ముందు నడిపించుకుంటూ భారతదేశాన్ని విశ్వగురువు చేయాలనే సంకల్పంతో నరేంద్ర మోడీ గారు ముందుకు నడుస్తున్నారు. ఇప్పుడు ప్రపంచంలో భారతదేశం జీడిపి వైజ్ చూసుకుంటే ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. మరి రెండు వేల నలభై ఏడు వరకు భారతదేశాన్ని మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా చేద్దామని నరేంద్ర మోడీ గారు సంకల్పంతో ఉన్నారు. మన అందరము కూడా దీంట్లో పాలు పంచుకోవాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ప్రభుత్వాలు చేసే పథకాలు అందరికీ తెలవాలి. ఈరోజు ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కావచ్చు, ముద్రా రుణాలే కావచ్చు, ఎంఎస్సి రంగానికి లోన్సే కావచ్చు, మహిళలకు డ్రోన్స్ కూడా నరేంద్ర మోడీ గారు ఇప్పిస్తున్నారు. డ్రోన్ దీదీ కార్యక్రమం అనే కార్యక్రమం ద్వారా మహిళలకు సబ్సిడీ పైన డ్రోన్లు ఇచ్చి మరి రైతులకు వారు మరి పురుగుల మందులు పిచికారీ చేయడానికి అద్దెకించుకోవచ్చు. అలాంటి ప్రోగ్రామ్స్ కూడా ఎన్నో ఉన్నాయి. ఎంతోమంది మహిళలు కూడా దీన్ని ఉపయోగించుకొని వాళ్ళు ఆర్థికంగా రాణిస్తున్నారు మహిళా సంఘాలలో ఉంటూ. అది కాకుండా ఈ ముద్రా రుణాలు ముఖ్యంగా శిశు, తరుణ్ అని కిషోర్ అని వివిధ అంచెలుగా ఉన్నాయి. దాదాపు ఇరవై లక్షల వరకు ఈ ముద్రా రుణాల్స్ రుణాలతో స్వయం ఉపాధి పొందొచ్చు. మరి కేవలం ఉద్యోగాలే కాకుండా ఇతరులకు ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదగాలని మరి నరేంద్ర మోడీ గారి ముద్రా లోన్స్ ఇవి ఇచ్చి మరి ప్రజలు ముఖ్యంగా యువజనులు స్వయం ఉపాధి బాట పట్టి మరి ఎంఎస్ఎంఈ రంగానికి పెద్దపీట వేస్తున్నారు. అదే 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 కోణంలో ముఖ్యంగా ఇప్పుడు రోడ్లే కావచ్చు, ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన, పిఎం స్వనిధి, స్వనిధి అంటే స్ట్రీట్ వెండర్స్, స్ట్రీట్ వెండర్స్ కూడా వాళ్ళకు ముఖ్యంగా కోవిడ్ తర్వాత మరి వర్కింగ్ క్యాపిటల్ లోన్స్ వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు మరి ఆర్థికంగా బలపడ్డారు దీనివల్ల. అలాంటి స్కీమ్స్ ఉన్నాయి. యువజనులకు ముఖ్యంగా చాలామందికి మేము చూసుకోండి, యువజనులకు డిగ్రీలు ఉన్నాయి కానీ నైపుణ్యాలు లేకపోవడం వల్ల వాళ్ళకు ఉద్యోగాలు దొరుకుతలేవు. స్కిల్ ఇండియా ప్రోగ్రామ్ అనేది ముఖ్యమైన ప్రోగ్రామ్. యువజనుల్లో నైపుణ్యాలు తీసుకొచ్చి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు తీసుకురావడానికి. ఇది కాకుండా స్టార్టప్, ఎంతోమంది స్టార్టప్స్ కూడా ప్రోత్సహిస్తున్నారు. ఎంతో పెద్ద ఎన్నో స్టార్టప్లు కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రోత్సాహంతో భారతదేశంలో వస్తున్నాయి. రాబోయే రోజుల్లో మరి భారతదేశం విశ్వగురు కాబోవడానికి మరి ఇవన్నీ కార్యక్రమాలు ఉంటాయి. మనందరం కూడా ఈ ప్రోగ్రామ్స్ గురించి అవగాహన తెలుసుకోవాలి. ముఖ్యంగా మరి భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల ఎనభైలో ఆవిర్భావం జరిగింది. ఆవిర్భావం జరిగిన రోజే తర్వాత ఒక పెద్ద సభ బాంబేలో జరిగింది. అప్పుడు అటల్ బిహారీ గారు, వాజ్పేయి గారు ఒక మాట చెప్పడం జరిగింది. హమ్ ఏక్ హాత్ మే భారత్ కా సంవిధాన్, దూసరే హాత్ మే సమతా కా నిషాన్ లేకే మైదాన్ మే కూద్ పడేంగే. అంటే ఒక చేతిలో భారత రాజ్యాంగం, ఇంకో చేతిలో సమతా జెండా. మరి రాజ్యాంగం సమతా జెండా ఇచ్చింది ఎవరో కాదు, బీజేపీకి డాక్టర్ బిఆర్ సాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన సిద్ధాంతమే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం అని నేను మనవి చేసుకుంటాను. ఖచ్చితంగా మరి రాజ్యాంగం చేతుల్లో పట్టుకొని తిరగడం ఫ్యాషన్ మాకు లేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్లో అంబేద్కర్ వాదం ఉంది. అదే స్ఫూర్తితో రాబోయే రోజుల్లో అందరం కష్టపడి భారతదేశాన్ని విశ్వగురు చేయాలని అందరిని కోరుకుంటూ మీకు అందరికీ ధన్యవాదాలు.